ఇందులో లాజిక్ తెలిచేట్లు దొంగ మనసులేమీ లేవు సార్ నిజంగానేసే రాకను కోరుకుంటున్నాం తూటాలు తుపాకీలు లేని రాజ్యం యేసు రాజ్యం బాష్ప వాయువులు బాంబుకాయలు ఉండని రాజ్యం క్రీస్తు రాజ్యం అంటే చూస్తున్నాం కోరుకుంటున్నాం ఏం కాకుండా కుర్రగాని చంపాలి సార్ తుపాకులు గొంతుగా చేశారా ఐ మీ సాలు టూ మీకు కామెంట్ అందా ఆంటీ ఫీలింగ్ మెరీస్ శాండ్ ఆఫ్ ద ఆంటీ నో కేవలం ముప్పై ఒక్క సంవత్సరాల వయసులో కోట్ల మంది అమెరికన్ల హృదయాలు లేదా మారు మనసు పొందండి పశ్చాత్త పడండి బాప్తి పొంది నరకాని పోతారని హెచ్చరించగల దమ్మును స్వరం అది చాలా మంది అడిగారు అంటే ట్రంప్కి అనుకూలం కాబట్టి ట్రంప్ పరిపాలన చేస్తున్నాడు కాబట్టి మీరు అమెరికా తొత్తులు కాబట్టి ఎప్పుడు నాటికి విచారం ప్రకటిస్తున్నావా రెండు చెవుల మధ్యలో బ్రెయిన్ లేదు ఇంత విషం ఉంది అసలా ఒక విశ్లేషకులు చాలా పెద్దవారు వారి మీద కామెంట్ చేసేంత స్థాయి నాకు లేదు వారి విశ్లేషణనే విశ్లేషణ అంత అర్హత లేదు వాళ్ళ నాలెడ్జ్ లో పది శాతం కాదు నేను నేను విపరీతంగా గౌరవించి ఫాలో అయ్యే విశ్లేషణ ఆయన ఒకరు ఆయన నిన్న మాట్లాడుతూ ఎంత సింపుల్ గా చెప్పారు తెలుసా షాక్డ్ తెలుసా గన్ కల్చర్ ఎంకరేజ్ చేశాడు చివరికి గన్ బలైపోయాడు ఎంత విచారకరం ఇది మనకు ఒక పెద్ద పాఠం గన్ కల్చర్ ఎంకరేజ్ చేశాడు గన్కే బలైపోయాడు ఎంత విషాదం సార్ మీరు ఇలా చెప్పగలరా వారు చెప్పేది నిజమై ఉండొచ్చు అబద్ధం కాకపోవచ్చు వారిని ఖండించే స్థాయి నాకు లేదు అసలు ఖండించే మనసు కూడా లేదు కానీ నిజాలు నిర్భయమ్మగా మాట్లాడే తమ్మున్న స్థాయి ఉన్న మీరే ఒక్కటే మాట్లాడతా అబార్షన్స్ వ్యతిరేకంగా ఉద్యమాలు చేసింది అబద్ధమా స్వలింగ సంపర్కాలకు వ్యతిరేకంగా మాట అబద్ధమా అమెరికాలో ఎక్కువ శాతం ప్రజలు స్వలింగ చట్టబద్ధం చేయాలని తీవ్రంగా కోరుకుంటున్న దానికి వ్యతిరేకం కుర్రలు లేచి దానికి అనుకూలంగా లక్షల మందిని సమకూర్చడం అబద్ధమా మీరు ఒక అద్భుతమైన వాస్తవాన్ని చెప్పారు సార్ మీకు నాలెడ్జ్ ఓకే కానీ చెబుతూ బాబు పిల్లడు అబార్షన్స్ వ్యతిరేకంగా కష్టపడ్డాడు సంస్కృతిని గురించి కూడా మాట్లాడాడు పురుషులు పురుషులను స్త్రీల వివాహం చేసుకునే పద్ధతి కాదని ఖండించాడు నీ సాగతి సిన్న దేవుని దగ్గరకు వచ్చాను పాపాలు ఒప్పుకున్నాను మార మన స్పొందా నన్ను క్షమించాడు అని సాక్ష్యం చెప్పాడు చర్చిలు ఖాళీ అయిపోతున్న వేళ విశ్లుక అలవాటు పచ్చిపోతున్న వేళ ఒక ఎవరస్తులు లేచి తప్పదే మనం దేవుని దగ్గర రావాలని గోలు పెట్టాడు పోని మీదైన శలవులు చెప్తే ఆయన భక్తి కూడా ఆయన కాపాడు చెప్పుండి ఎంత బాగుండేది మీదైన శల చెప్పుంటే ఇన్ని ఉద్యమాలు చేసినప్పుడు సపోర్ణ ఆయన చంపేశారు అంటే ఎంత బాగుండేది సమాజ హితాన్ని కోరుకున్న కుర్రోని చంపేసుకుంటే పాపిస్త ఉగ్రవాద మోక అని చెప్పుండి ఎంత బాగుండేది మీరేం చెప్పాలో మేము చెప్పే స్థాయి లేదు కానీ మీరు కూడా సంపూర్ణంగా సమగ్రంగా సత్యాన్ని మాట్లాడకపోవటం ఏదో ఒక పాయింట్ మాత్రమే విశ్లేషణ వదిలేయటం ఖచ్చితంగా బాధ అనిపించింది ఈ వేదికగా ఒక పౌరుడిగా గన్ కల్చర్ ని ఎంకరేజ్ చేస్తుంటే ఖచ్చితంగా తప్పు తీవ్రంగా ఖండిస్తున్నా కానీ భక్తి భావం తగ్గిపోయి తప్పదే అంటూ సమాజ హితానికి సామాజిక ఆరోగ్యానికి ప్రయాసపడిన యువకుని పట్ల మేము తీవ్రమైనటువంటి సానుభూతిని కలిగి ఉన్నాం ప్రకటిస్తున్నాం దేవుని ప్రజల ఈరోజు మనం అడుగుతున్న ప్రశ్న ఒకటే మీరెవరి ప్రక్షం విషయం వస్తే అంశం వస్తే పాయింట్ వస్తే పరిస్థితి వస్తే నిలబెట్టవలసి వస్తే ప్రశ్నించాల్సి వస్తే నువ్వు ఎక్కడ నిలబడతా ఏ వైపు నిలబడతావు సుఖం వైప ధనం వైపా జనం వైపా లోకం వైపా ఆచారం వైప సౌకర్యం వైపా సంప్రదాయం వైపా డబ్బు వైపా వైపా పెళ్లి వైప ఏదైనా మొదట దేవుడు రెండవది దేవుడు అనుమతించినది కుటుంబమైన ఉద్యోగమైన వ్యాపారం దేవుడు అనుమతించింది ఇది కదా క్రైస్తవ్యం అంటే కనుక మీ దగ్గరికి ఈ ప్రశ్న వస్తే మీ జవాబు ఏంటి నలభై ఏండ్లుగా అప్పనంగా సమృద్ధిగా ఏ కొరత రాకుండా రెక్కల మీద పోసి చెమట పట్టకుండా కాపాడుతున్న దేవుని వైపు ఒక్కరు లేడు అంటే ఎంత విచిత్రం మీరెవరి పక్షం అంటే ఇంకా డౌట్ ఏంటి దానికి రెండో పాయింట్ ఏముంది మేము దేవుని పక్షం అనడం లేదే పొంతగిన కారణం ఉందా సంఖ్యా కాండంలో మన కనపడిన కారణమని తెలుసా చేత దేవుని పై తిరిగిబాటు చేశారంట బాబోయ్ ఏంది ఈ ప్రయాణం ఏంటారు బాబు మేము చచ్చిపోతున్నాం అసలు ఎందుకంటే నడిచి నడిచి కాళ్ళు అరిగిపోయింది కాబట్టి చెప్పులు అరుగుతా లేదు సమటాడతారు అది ఒకటికి ఏంటి బాధ ఏంటి నీకు అసలు అడిగేతే మన్న వచ్చేది అడిగేతే నీళ్ళు వచ్చేస్తారే నీకు ఇబ్బంది ఏంటి నడవాలి కదా నడితే చెప్పులు అరుగును కదా మరి రెక్కల మీద ఎందుకు మార్గా నీకు ఒక రోజు ఏమో మార్గాయాసమా రెండో రోజు మాకు మన్న పోరు కొట్టేస్తుందా మూడు రోజేమో తెల్లని పట్టికి మోసే మాకు వచ్చి గుడ్ మార్నింగ్ చెప్తా నలభై రోజులు తినేసి నాలుగు నలభై సంవత్సరాలు తినేసి నాలుగు రోజులు కనపడుతుంది పొడబెట్టేదాండి ఎదురు కనపడుతున్నాను నిజానికి మనస్సాక్షి అని మాటలు కృతజ్ఞత లేని పురతుకులు తిని మర్చిపోయారు రకం ఎన్నపూట గ్లాసులు చల్లలిస్తే మర్చిపోకుండా గుర్తు కదా ఎడిపోయిందండి మనుషుల సంస్కారం ఇంత మేలు పొంది ఈ రకంగా మాట్లాడడం రకంగా కరెక్ట్